శుభోదయము పిల్లలు.
శుభోదయం టీచర్.
పిల్లలు, ఈరోజు సెప్టెంబర్ 5 అంటే ఉపాధ్యాయుల దినోత్సవం కదా. ఈ సందర్భంగా మనము గురువు అనే పదానికి అర్థం ఏమిటంటే, గు అంటే చీకటి, రు అంటే పోగొట్టేది. గురువు అంటే చీకటిని పోగొట్టేది. అంటే మనలో ఉన్న అజ్ఞాన పొరలను తొలగించి దీపికను వెలిగించేది గురువు మాత్రమే. భారతరత్న, భారతదేశ ఉపరాష్ట్రపతి మరియు రెండవ రాష్ట్రపతి ఉపాధ్యాయుడు అయిన సర్వేపల్లి రాధాకృష్ణ 1888లో సెప్టెంబర్ 5 పుట్టారు. ఈయన పుట్టిన రోజున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాము. మా గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నమస్కారం. ఫస్ట్ క్లాస్ నందు పద్యం భావం.
అల్లుప్పుడెప్పుడు బాలుకు నాడంబరముగాను, సద్రుండు బాలుకు జలగాను, కంచు మోగినట్లు కనకమ్మ మోగిన స్వర విరామనులవేం. బావ, నీచుడు దమ్మము చెప్పును, మంచివారు మెల్లగా మాట్లాడతారు. తక్కువ ధరదైన కంచు గనగనని మోగును, కానీ ఎక్కువ ధరదైన బంగారం అలా మోగదు కదా.